నలుగురు కొడుకులు ఉన్న తల్లి అనాథయింది ఈ ఘటన కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం అలగునూరులో జరిగింది ఒక చిన్న గుడిసెలో తల్లిని ఉంచి కొడుకులు పట్టించుకోవడం లేదు అని తినడానికి అన్నం కూడా పెట్టడం లేదు అని బాధపడుతుంది ఆకలి బాధ్యత స్టేషన్ స్టేషన్కు వెళ్ళింది ఆమె ఆవితరణ విన్న ఎస్ఐ ఆమెకు న్యాయం హామీ ఇచ్చారు

నా పట్టుకుడు భూ వేస్తా బర్జారని వస్తాడు బర్ వచ్చితే ఇంట్లో కూడా ఆడుతుంది ఇప్పుడు భూ పెట్టు వాడంతా హాఫ్ అవరా హాఫ్ అవరా హన్ను అని లో ఉంటాడు వాడే పాకి వాడే పాకి అక్కడ ఇరవై పొలవు లేదు నాలుగు రూపాయలు నాలుగు ఎందుకు వచ్చినాయి బాగా పోయి అది అయిపోయినాక మళ్ళా పొలం మానకుండా ఉన్నది పదిహేను ఎంతమంది కొడుకులు నాలుగు కొడుకులు ఏమంటారు అన్న ఇప్పుడు ఎవరు కలిసినావు